కొంచెం పొడుగు, అన్ని కుదిరితే కట్ చేసుకుందాం. ఇప్పుడు నేను అడగబోతున్న ప్రశ్న,
జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు నేను అడుగుతాను, నా సందేహాలు తీరుస్తారా?
ఇదివరకు ప్రతి అమ్మాయిని ప్రశ్న నేను అడిగేవాడిని, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నారు. ఓకే ఓకే, అడగండి.
చూడండి, జంతువులకి భాష లేదు కదా. పుట్టగానే ఆకలి అని దూడ అడగలేదు, పాలు తాగు అని ఆవు చెప్పలేదు. కానీ పుట్టగానే దూడలు తల్లిని ఎలా గుర్తుపడుతున్నాయి? పాలు ఎలా తాగలుగుతున్నాయి?
ప్రశ్న బాగానే ఉంది కానీ క్లియర్గా లేదు, ఇంకోసారి చెప్పు.
చెప్తాను. నోరు లేని లేగ దూడలు పుట్టగానే తల్లి తోక దగ్గరికి ఎందుకళ్ళో పొదుగు దగ్గరికే వెళ్ళి పాలు తాగాలని వాటికెలా తెలుసు?
This very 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 simple and silly question. Jiljil Begum, ఇది నా లెవెల్లో చాలా బచ్చా ప్రశ్న. స్కూల్ బయట ఐస్ క్రీమ్ అమ్మేవాడు కూడా చెప్తాడు.
అంతేగాని మీరు చెప్పలేరా?
గన్ షాట్గా చెప్తాను. భగవంతుడు సృష్టిలో కొన్ని ప్రాణులకి కొన్ని ప్రత్యేకమైన గుణాలు ఇచ్చాడు.
ప్రాణులకే ఇన్ని ప్రత్యేక గుణాలున్నప్పుడు మనిషిగా పుట్టిన ఆడపిల్లకుండవా? ఈడొచ్చేదాకా తల్లిదండ్రుల పెంపకంలో పెరిగి జీవితం అంటే ఏంటో నేర్చుకుంటుంది ఆడపిల్ల. తనకు కాబోయే భర్త ఎలా ఉండాలో, తను భర్త దగ్గర ఎలా మసులుకోవాలో తెలుసుకోలేదా?
Sure, definitely, perfectly.
మరైతే కాబోయే భార్య ఎలా ఉండాలో నిర్ణయించుకోవడానికి ఇంటర్వ్యూలు ఎందుకండి? ఇప్పుడు టైపిస్ట్ ఉద్యోగం ఉందనుకోండి, అనుభవం ఉందా అంటే హయ్యరో లోయరో అనుకోవచ్చు. అదే పెళ్ళాం పోస్టుకి ఇంటర్వ్యూ జరిగితే అనుభవం ఉందా అంటే ఏం చెప్పాలి? ఉంది అంటే టపీమని మీ గుండె అయిపోతుంది.
గుడ్, నువ్వు నాకు నచ్చావు, I like you. ఇన్నాళ్ళు మీ ఆశ్రమంలో నీలాంటి అమ్మాయి నాకు తగలేదే.
సరేగాని మరి మీరేదో అడగాలనుకున్నారు కదా, అడగండి.
That's all, it's over, clean bowled.
Please అలా అనకండి, దయచేసి మీరేం అడగాలనుకున్నారో అడగండి.
Good, very good, I like you again. కొత్తగా పెళ్ళై అత్తవారింట్లో అడుగుపెట్టిన ఆడపిల్లని ఐదు ముఖాలున్న దీపపు సమ వెలిగించమంటారు, ఎందుకు? కొంచెం కొంచెం కష్టమైన ప్రశ్న కదూ? పర్వాలేదు, టేక్ your own time, నెమ్మదిగా ఆలోచించి చెప్పు. I will I will explain to later, take your own time.
చూడండి, మీ ఇంట్లో ఐదు ముఖాలున్న దీపపు సిమ్మ ఉన్నంత మాత్రాన అందరిళ్లలో దీపపు సిమ్మలుంటాయా? కొందరిళ్లలో గుడ్డి దీపాలు కూడా ఉండవు, కొందరిళ్లలో మట్టి ప్రమిదలుంటాయి, కొంతమందికి ఇళ్లే ఉండవు. అంత మాత్రాన వాళ్ళలో కుటుంబ స్త్రీలు ఉండరా? వాళ్ళందరిలో ప్రేమ, అభిమానం, అనురాగం, వాత్సల్యం, సమయస్ఫూర్తి ఉండవా?
గుడ్, నాకు రావాల్సిన సమాధానం వచ్చేసింది. సెమీఫైనల్స్ లో గెలిచావు. ఫైనల్ గా ఒక ప్రశ్న, నీకు పాట పాడడం వచ్చా?
రాకపోతే చేసుకోరా?
నోనో, నాకు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్, that's why.
మీకు భక్తి పాట కావాలా లేక రొమాంటిక్ పాట కావాలా?
భక్తి పాట ఎందుకు? నేను తెలుగు మాస్టర్నైనా చాలా టీనేజ్ ఎమోషన్స్ ఉన్నాయి, రొమాంటిక్ పాటే పాడు.
హాజీ.
ఏయ్ ఏయ్, ఏం నువ్వు చేస్తున్న పని?
ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్, పూలు చల్లుతున్నాను.
చూడు, నువ్వు భవిష్యత్తులో పాడవకూడదని, మళ్ళీ చక్కగా చదువుకుంటావని వెంటనే పెళ్లి చేసుకున్నాను.
సార్, ఇవాళ మీ ఫస్ట్ నైట్, ఇవన్నీ నేర్చుకుంటేనే కదా రేపు మన మధ్య జరగబోయే ఫస్ట్ నైట్కి అనుభవం వస్తుంది.
రోజా,
అవును సార్, వచ్చినవిడ నాంచారమ్మ, మీ పేరు వెంకటేశ్వర్లు. ఈ పద్మావతి వస్తేనే కదా కలర్ ఫోటో పూర్తయ్యేది.
పిచ్చి పిచ్చిగా వాగితే చంపేస్తాను.
ఈ ఒక్క పెళ్ళే కాదు, మీరు ఏడుగురు చేసుకున్నా సరే ఎనిమిదో భార్యగానైనా వచ్చి ఈ పడక మంచం ఎక్కేది ఖాయం. This is my challenge.
నాయనమ్మా,
మొదలు పెడదామా?
పెడదాం పెడదాం. చూడండి టీచర్ వైఫ్, తల్లిలా ఆదరించి గురువులా విజ్ఞానం నేర్పి రంభలా సుఖాన్ని అందించేదే భార్య అంటారు కదా. అందుకే విద్యార్థుల విజ్ఞానం నేర్చుకుంటూ భర్తలా సంసారం చేస్తూ మన సంసారం చూసి ఊళ్ళో వాళ్ళందరూ చిత్రం బడారే విచిత్రం అనాలని నా కోరిక. ఇదిగో బెత్తం, మొదలు పెట్టు పెట్టు.
చూడు స్టూడెంట్ హస్బెండ్, ఇప్పుడు నేను జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్పు.
అడగండి టీచర్ వైఫ్.
మగవాళ్ళలా కాకుండా ఆడవాళ్లు జుట్టెందుకు పెంచుకుంటారు, జడెందుకు వేసుకుంటారు?
వెరీ సింపుల్, ఆ మాత్రం తెలీదా? గుండు చేయించుకుంటే పూలు పెట్టుకోవడానికి కుదరదు కనుక.
You are wrong. అది హిందూ సంప్రదాయం.
ఓహో, ఏంటి?
నెక్స్ట్ క్వశ్చన్, పెళ్లిలో తల మీద తలంబ్రాలే ఎందుకు పోస్తారు?
ఓ వెరీ సింపుల్, ఈ మాత్రం తెలీదా? తల మీద పంచదార పోస్తే చీమలు పట్టి పీకుతాయని.
Again you are wrong.
అబ్బా,
పసుపు శుభానికి చిహ్నం. లాస్ట్ క్వశ్చన్, సద్దాం హుస్సేన్ ఎవరు?
సద్దాం హుసేనా? అతను పెద్ద అత్తర్ కంపెనీ ఓనరు. బెల్ అయిపోయింది. ఇప్పుడు నేను విద్యార్థిని కాదు, నీ భర్తని.
నాయనమ్మా, అంతా బాగానే ఉంది. ఇది తొలి రాత్రి.
నాంచారమ్మా, నీదెంత అదృష్టమే. మమ్మల్ని ప్రశ్నలతో విసిగించిన ఆ పెద్ద మనిషి నిన్నొక్క ముక్క కూడా అడగకుండా పెళ్లి చేసుకుంటున్నాడు.
త్వరగా వెళ్ళు. ఇప్పుడు అడగలేదమ్మా, కొంపదీసి రేపు శోభనం గదిలో ఏదైనా అడిగితే తిక్క తిక్కగా సమాధానాలు చెప్పావు, అప్సెట్ అవుతాడు. భర్తని ఫస్ట్ నైటే అప్సెట్ చేస్తే లైఫ్ అంతా అప్సెటేనమ్మా.
ఏ ఏంటి ఇక్కడ నిలబడ్డావే, లోపల పద. అరే ఇదేమిటి ఇలా చేయమని ఎవరు చెప్పారు?
నన్ను చేసుకుని మీరు చాలా గొప్ప త్యాగం చేశారండి.
చచ్చా, భార్యాభర్తల అనుబంధాల్ని త్యాగాలతో ముడిపెట్టకూడదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, a small key opens a big door. అంటే ఒక చిన్న తాళం చెవి పెద్ద తలుపుని తెరుస్తుందన్నమాట. అలాగే ఒక ఆడదానికి మగాడు అవసరం ఉంది, ఒక మగాడికి ఆడది అవసరం ఉంది. So we are sailing in the same boat. Do you follow me? Good, పద లోపలికి వెళ్దాం. రా కూర్చో కూర్చో. గుడ్. ఏ ఇదేంటి ఇక్కడ కూర్చున్నావు? పైన కూర్చో, పైన చూడు నాంచి, ప్రపంచంలో నేను ప్రేమించేది ముగ్గురే ముగ్గురిని. మొదట ఇదేంటి ఇంత వీక్గున్నావు, ఇంతకే ఇలా పడిపోతే ముందు ముందు. సరే, మొట్టమొదటి నేను ప్రేమించేది జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల్ని. రెండోది గోడ మీద కూర్చుందే నాయనమ్మ, my grand mother. మూడోది తాళిగట్టిన నిన్ను. అన్నట్టు మిల్టన్ దాంపత్య గురించి ఏం చెప్పాడో తెలుసా? నీకు తెలియదులే. అదిగో ఆ పుస్తకాలు రాకుంది చూడు, అక్కడ మిల్టన్స్ ప్యారడైజ్ లాస్ట్ అని ఒక పెద్ద పుస్తకం ఉంది, వెళ్ళి తీసుకురా. అందులో భార్యాభర్తల అనురాగాన్ని గురించి అద్భుతంగా వర్ణించాడు మిల్టన్ మహాశయుడు. అలాగే కష్టం వచ్చినప్పుడు ఇదేంటమ్మా మిల్టన్స్ ప్యారడైజ్ లాస్ట్ తెమ్మంటే మహాభారతం తెచ్చావు?
మీరేగా పెద్ద పుస్తకం తెమ్మన్నారు, అక్కడ ఉన్నాటిల్లో ఇదే పెద్ద పుస్తకం.
పెద్ద పుస్తకమా? నువ్వేం చదువుకున్నావు డార్లింగ్? అదేంటి పిడికిలు బిగుస్తున్నావు?
ఐదు.
ఐదా?
అవునండి, ప్రతి సంవత్సరం నన్ను పాస్ చేయించి ఐదో తరగతికి పంపారు. మళ్ళీ కొత్త టీచర్లు వచ్చి ఈ పిల్ల మూడో తరగతికి కూడా పనికిరాదని వెనక్కి పంపారు. అప్పుడు మూడు నుంచి నాలుగుకొచ్చి నాలుగు నుంచి ఐదుకొచ్చాను.
మరి ఇందాక do you follow me అన్నప్పుడు తలెందుకు ఆడించావు?
మీరు ఆడించారుగా, అందుకని నేను ఆడించాను.
నాయనమ్మా.
ఏమండి ఆప్సెట్ అయ్యారా?
ఏమిటి
ఆప్సెట్ అయ్యారా అని అడుగుతున్నాను.
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు తల్లి.
ఏం లేదండి, మొదటి రాత్రి భర్త ఏ కారణం చేతైనా ఆప్సెట్ అయితే ఇక జీవితం అంతా ఆప్సెట్ అవుతారని మా ఆశ్రమంలో చెప్పారు.
అది ఆప్సెట్ కాదు తల్లి, అప్సెట్. అప్సెట్ ఏంటో
అదే మీరన్నదే.
ఇంతకీ చదువు విషయంలో? సరే చదువు సంగతి అలా ఉంచు, ఇంకో విషయం అడుగుతాను. నీకు వంట చేయటం వచ్చా? భయపెట్టకమ్మా, వంట చేయటం వచ్చా?
ఏమిటా డబుల్ మీనింగ్ ఊపుడు? వంట వస్తే ఇలా ఊపు, రాకపోతే ఇలా ఊపు.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది? శుభవానికి కాపురానికి వెళ్ళబోతూ ఇదేమిటి కంటతడి పెడుతున్నావు?
అది కాదండి, ఇక్కడ మన ఆశ్రమంలో ఎవరికి కాఫీ తాగే అలవాట్లేదు. వేళకాయ అన్ని వండి పెట్టడం వల్ల నేను వంట కూడా నేర్చుకోలేదు. ఒకవేళ ఆయన భోజన ప్రియుడై నాకు అచ్చేసి పెట్టు ఇచ్చేసి పెట్టు అని అడిగితే అమ్మో, నాకేం చేయాలో తోచడం లేదండి.
మరీ పిచ్చిదానిలా ఉన్నావే, అలా ఏం జరగదమ్మా. ఒకవేళ అలా జరిగిందంటే ఏమీ తెలియదని చెప్పకు, అన్నీ తెలుసని తల ఆడిస్తూ ఉండు.
అయ్యో, అబద్ధం ఆడడం తప్పు.
తప్పేమీ లేదు. ఇదిగో నీకు మళ్ళీ చెప్తున్నాను, మొదటి రాత్రే నాకు అది తెలీదు ఇది తెలీదు అని అప్సెట్ చేశావో ఇక జీవితాంతం నీకు అప్సెట్లు ఎదురవుతాయి.
చెప్పమ్మా, నిజంగా చెప్పు.
వంట వచ్చింది, వచ్చు. వంట చాలా బాగా చేస్తాను.
Good, very good. చూడు, వెజిటేరియన్ కంటే నాన్ వెజిటేరియన్ నాకు చాలా ఇష్టం. కానీ వెజిటేరియన్ స్పెషల్ ఐటమ్స్ చేస్తే ఇంట్రెస్టింగ్ గా తింటాను. ఇప్పుడు నాన్ వెజిటేరియన్ లో చికెన్, మటన్, చేపలు, రొయ్యలు, పీతలు, బొమ్మిడాలు, దుప్పి మాంసం, పెట్ట మాంసం, కుందేలు, తాబేలు,
చూడమ్మా, వీలైనంత వరకు మగవాళ్ళని ఎక్కువగా మాట్లాడనివ్వకూడదు. ఒకటే ప్రశ్నలతో వేధిస్తూ ఉంటే పట్టిన లైట్ ఆఫ్ చేయి. చీకటి పడగానే మగవాళ్ళ మనసంతా మారిపోతుంది.
vegetable kurma, vegetable manchurian, vegetable kofta, vegetable chow chow, vegetable sweet and sour, vegetable. అరే ఇదేంటి లైట్ ఆఫ్ చేసావు?
మొదటి రాత్రి కబుర్లతో కాలక్షేపం చేస్తానా అండి? పడుకోండి.
పర్వాలేదు, నువ్వు అన్నిట్లో థర్డ్ క్లాస్ అనుకున్నాను, కానీ ఈ విషయంలో ఓకే ఓకే.
ఏమండి, ఎన్నింటికి లేపమంటారు?
ఇంకా నిద్రపోలేదు, అప్పుడే లేపడం గురించి దేనికి?
పర్వాలేదు చెప్పండి.
తొమ్మిదింటి కాలేజు, ఆరింటికి నెస్కేప్తో రెడీగా ఉండు. ఓకే,
మరి టిఫిన్ ఏం చేయమంటారు?
పొద్దున్నే డిసైడ్ చేద్దాం.
పర్లేదు చెప్పండి, ఆ పని అయిపోద్ది.
సేమ్ ఉప్మా జీ.
అవును, మీరు టిఫిన్ చేసి స్నానం చేస్తారా, స్నానం చేసి టిఫిన్ చేస్తారా?
టిఫిన్ చేసి స్నానం చేస్తాను, ఏం చేస్తాను, ముందు చేయాల్సిన పని చేసేద్దాం. నాయనమ్మ, ఏంటి గుడ్లు అప్పగించి మరి చూస్తావు, మూసుకో.